కీకారణ్యం అనే అడవిని రాజేంద్ర సింహ అనే సింహం పరిపాలిస్తుండేవాడు. అతని భార్య పేరు రాజనందిని. రాజసింహ దగ్గర గజేంద్ర అనే ఏనుగు మంత్రిగా ఉండేది. రాజేంద్ర సింహ రాజనందినులకు పెళ్ళై చాలా కాలమైన సంతానం లేకపోవటంతో తన తదనంతరం అడవిని పాలించటానికి వారసుడు లేడని రాజేంద్ర సింహ బాధపడుతూ ఉండేవాడు. ఇలా ఉండగా ఒకరోజు రాజేంద్ర సింహ వేటకు వెళ్ళి వస్తూ ఒక సింహాన్ని పెళ్లి చేసుకుని వెంట తీసుకొని వస్తాడు. అది చూసిన రాజనందినికి చాలా కోపం వస్తుంది. కానీ మహారాజును ఎదిరించడానికి భయపడి ఏమీ అనకుండా ఉండిపోతుంది. తర్వాత రాజసింహ తన రెండవ భార్య గురించి పరిచయం చేస్తూ
ఈమె పేరు కంటి. అడవిలో నేను మంటల్లో చిక్కుకుని ప్రమాదంలో ఉన్నప్పుడు నన్ను కాపాడింది. తనకు ఎవరూ లేకపోవటంతో నేను ఈమెను పెళ్లి చేసుకుని ఇక్కడికి తీసుకువచ్చాను
అని చెబుతాడు. రాజనందిని మహారాజుని ఏమీ అనలేక మౌనంగా ఉండిపోతుంది. కానీ రాజేంద్రసింహ రెండవ భార్య మీద మాత్రం చాలా కోపం పెంచుకుంటుంది. తర్వాత కొంతకాలానికి కంటి ఒక మగబిడ్డకు జన్మనిస్తుంది. చాలా కాలం తర్వాత వారసుడు పుట్టడంతో రాజేంద్రసింహ ఆనందానికి అవధులు ఉండవు. యువరాజు పుట్టడంతో గజేంద్ర కూడా చాలా సంతోషిస్తాడు. మొదటి భార్య రాజనందిని మాత్రం అసూయతో రగిలిపోతుంది. దానికి తోడు ఆమె దగ్గరున్న ఒక జిత్తులు మారి నక్క ఆమెకు లేనిపోనివన్నీ కల్పించి చెబుతుంది. దాంతో రాజనందిని ఎలాగైనా పుట్టిన బిడ్డను రాజుకు దూరం చేయాలని అనుకుంటుంది. ఆమెకు నక్క సహాయం చేస్తానని మాటిస్తుంది. మరుసటి రోజు చీకటి పడగానే ఇద్దరూ కలిసి ఒక తోడేలును పిలిపించి యువరాజును తోడేలుకు ఇచ్చి ఎవరికీ తెలియకుండా చంపేయమని చెప్పి పంపించేస్తారు. తెల్లవారిన తర్వాత యువరాజు కనిపించకపోవటంతో అందరూ చాలా కంగారు పడతారు. రాజనందిని మాత్రం దీనంతటికీ యువరాజు తల్లి నిర్లక్ష్యమే కారణమని కంటి మీద నింద వేస్తుంది. తర్వాత ఎంత వెతికినా యువరాజు జాడ తెలియదు. అలా చాలా కాలం గడిచిపోతుంది. రాజేంద్ర సింహకు మళ్ళీ పిల్లలు పుట్టకపోవటంతో ఆ అడవికి మహారాజు తర్వాత వారసుడు ఎలా అని అందరూ మదన పడుతూ ఉంటారు. ఇలా ఉండగా ఒకరోజు మహారాజు దగ్గరికి ఒక ఎలుగుబంటి వచ్చి,
మహారాజా, షేర్ ఖాన్ అనే సింహం మన అడవి మీదకి దాడి చేయడానికి వస్తున్నాడని తెలిసింది. ఆ షేర్ ఖాన్ ఇప్పటికే చాలా అడవులను సొంతం చేసుకున్నాడట. అతని దాడికి తట్టుకోవటం చాలా కష్టమని అందరూ అనుకుంటున్నారు.
అని చెబుతుంది. వృద్ధాప్యంతో బాధపడుతున్న రాజేంద్ర సింహ గజేంద్రతో,
గజేంద్ర, రేపటితో ఈ అడవికి మనకు రుణం తీరిపోయినట్లే. ఎందుకంటే ఆ షేర్ ఖాన్ సామాన్యుడు కాడు. ఈ వయస్సులో అతన్ని ఎదుర్కోవటం నాకు అసాధ్యం. అదే నాకు ఒక వారసుడు ఉంటే పరిస్థితి మరోలా ఉండేది
అని బాధపడతాడు. అప్పుడు గజేంద్ర,
బాధపడకండి మహారాజా, మనకు అంతా మంచే జరుగుతుంది.
అని నచ్చజెబుతాడు. మరుసటి రోజు షేర్ఖాన్ రానే వస్తాడు. వచ్చి రాగానే,
ఏమిటి రాజేంద్ర, నాతో పోరాడి గెలుస్తావా లేదా రాజ్యం వదిలి వెళ్ళిపోతావా?
అని అడుగుతాడు. రాజేంద్ర మౌనంగా ఉండిపోతాడు. అప్పుడు మంత్రి గజేంద్ర నోరు విప్పుతాడు.
రాజ్యం వదిలి వెళ్ళిపోవాల్సిన అవసరం మాకు లేదు షేర్ఖాన్.
ఎందుకంటే ఈ సామ్రాజ్యానికి యువరాజు ఉన్నాడు. నీకు దమ్ముంటే అతనితో పోరాడి గెలువు చూద్దాం
అని సవాలు విసురుతాడు. గజేంద్ర మాటలకు మహారాజు ఆశ్చర్యపోతాడు.
ఏమిటి గజేంద్ర, నువ్వు మాట్లాడేది? నాకేమీ అర్థం కావటం లేదు
అని అంటుండగానే అక్కడికి ఒక సింహం వస్తుంది. ఆ సింహాన్ని చూడగానే ఎవరా వచ్చిందని మహారాజు ఆశ్చర్యంగా చూస్తాడు. అప్పుడు మంత్రి గజేంద్ర,
మహారాజా, మీకు వివరాలన్నీ తర్వాత చెప్తాను. ముందు ఈ షేర్ఖాన్కు బుద్ధి చెప్పి పంపించనివ్వండి
అని మహేంద్రసింహ కానివ్వు అనగానే మహేంద్రసింహ ఒక్కసారిగా షేర్ఖాన్ మీదకు దూకి దాడి చేయటం మొదలు పెడతాడు. షేర్ఖాన్ కూడా దాడికి సిద్ధపడటంతో ఇద్దరూ చాలాసేపు గొడవ పడతారు. చివరకు మహేంద్రసింహ పంజా దెబ్బలకు తట్టుకోలేని షేర్ఖాన్ మహేంద్రసింహ చేతిలో చస్తాడు. తర్వాత రాజేంద్రసింహ గజేంద్రతో,
గజేంద్ర, ఎవరి పరాక్రమవంతుడు? ఆ షేర్ ఖాన్ని అంత అలవోకగా ఓడించాడు
అని అడుగుతాడు. అప్పుడు గజేంద్రుడు,
మహారాజా, ఇతను ఎవరో కాదు, చిన్నప్పుడు మీకు దూరమైన మీ కొడుకు
అని చెప్పగానే మహారాజు ఆశ్చర్యంగా,
ఏమిటి, నా కొడుకా? మరి ఎన్ని రోజులు ఎక్కడ ఉన్నాడు? మరి ఇప్పుడు ఎలా ఇక్కడికి వచ్చాడు?
అని అడుగుతాడు. అప్పుడు గజేంద్రుడు,
మహారాజా, నేను చెప్పేది ప్రశాంతంగా వినండి. యువరాజు పుట్టిన రెండవ రోజే మహారాణి రాజనందిని తన దగ్గర ఉన్న ఒక జిత్తుల మారి నక్క మాటలు విని యువరాజును చంపించాలని ఈ అడవి దాటిస్తుండగా అదృష్టవశాత్తు నేను చూశాను. యువరాజును ఎత్తుకు వెళ్తున్న తోడేలును రెండు తగిలించేసరికి భయపడి నిజం చెప్పేసి యువరాజును వదిలేసి పారిపోయింది. అప్పుడు యువరాజును ఇక్కడికి తీసుకువస్తే మళ్లీ ప్రమాదం ముంచుకు వస్తుందని ఇక్కడికి తీసుకురాలేదు. రహస్యంగా ఒక చోట ఉంచి యువరాజును నా కన్నబిడ్డలా చూసుకున్నాను. అన్ని విద్యలు నేర్పించాను. ఇక తీసుకువచ్చి మీకు అప్పగించాలని అనుకుంటుండగా ఇదంతా జరిగింది. మీ కొడుకు మహేంద్ర సింహకు మీ గురించి అంతా తెలుసు. ఇప్పుడు మీ కొడుకును మీకు అప్పగిస్తున్నాను. జరిగిన దాంట్లో నాది ఏదైనా తప్పుంటే నన్ను క్షమించండి.
అని అనగానే,
నువ్వు తప్పు చేయటం ఏంటి గజేంద్ర? నా వారసుని కాపాడావు, ఒక వీరుడిగా చేసి నాకు అప్పగించావు. ఏమిచ్చినా నీ రుణం తీర్చుకోలేను. నీలాంటి మంత్రి ఉండటం నా అదృష్టం.
అని రాజేంద్రసింహ అంటాడు. అప్పుడు రాజనందిని,
దీనంతటికీ కారణం నేనే మహారాజా, నన్ను క్షమించండి. వారసుడే లేని రాజ్యం ఎంత భయంకరంగా ఉంటుందో కళ్ళారా చూశాను. నాకు బుద్ధి వచ్చింది.
అని రాజేంద్రకు క్షమాపణ చెప్పి తర్వాత మహేంద్రసింహ తల్లికి కూడా క్షమాపణ చెప్తుంది. అప్పటి నుండి మహేంద్రసింహతో కలిసి అందరూ సంతోషంగా ఉంటారు. చూశారుగా ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thanks for watching this video.